Hi friends, welcome to R K Aqua Systems. Water plant business చేయాలి అనుకునే వారికి ఏముంటే ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేయొచ్చు, ఈ వీడియోలో చెప్తా. వీలైతే లాస్ట్ వరకు చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. ఒక రోజులో యాభై నుండి రెండు వందల క్యాన్లు కానీ సేల్ చేస్తాము అని అనుకునే వాళ్ళకైతే వెయ్యి లీటర్ల ప్లాంట్ సరిపోతుంది. మరి వెయ్యి లీటర్ల ప్లాంట్ పెట్టాలి అంటే రూమ్ ఎలా ఉండాలి, వాటర్ సోర్స్ ఏమి ఉండాలి, పవర్ సప్లై ఎలా తీసుకోవాలి, ప్లాంట్ మెటీరియల్ కాకుండా ఇంకా బయట ఖర్చు అనేది ఏముంటుంది అనేది అయితే ఈ వీడియోలో నేను చెప్తా. నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే క్లారిటీ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ మనం రూమ్ కోసం మాట్లాడుకుందాం. రూమ్ వచ్చేసరికి పొడవు ఒక పది అడుగులు, అలాగే వెడల్పు ఒక పది అడుగులు, అలాగే ఎత్తు వచ్చేసరికి ఒక ఎనిమిది అడుగులు మినిమం ఉండేటట్టు చూసుకోవాలి. రూమ్ లోపలికి ట్యాంక్స్ పోయే విధంగా బయట ఉండే షట్టర్ అనేది కొంచెం పెద్దగా ఉంచుకోవాలి. ట్యాంక్స్ సైజ్ వచ్చేసరికి ఎవరికైనా కావాలి అంటే ట్యాంక్స్ సైజ్ అని కింద కామెంట్ చేయండి, దాని సైజెస్ నేను మెన్షన్ చేస్తా. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి వాటర్ సోర్స్ కదా. వాటర్ సోర్స్ కిందకి వచ్చేసరికి మనం బోర్నైనా చూస్ చేసుకోవచ్చు, లేదంటే వెల్నైనా చూస్ చేసుకోవచ్చు. కాకపోతే ప్లాంట్ పెట్టే దగ్గర బోర్ది కానీ వెల్ది కానీ దేనిదైనా సరే మనం టీడీఎస్ ముందే చెక్ చేయించుకోవాలి. టీడీఎస్ కానీ తక్కువ ఉంటే అలాంటి దగ్గర మనం ప్లాంట్ పెట్టి బిజినెస్ చేసుకోవచ్చు. లేదా టీడీఎస్ కానీ ఎక్కువ కానీ ఉంటే, అంటే ఒక టూ థౌసండ్ కంటే కానీ ఎక్కువ ఉంటే ఆ వాటర్ అనేది హార్డ్ వాటర్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి దగ్గర ప్లాంట్ పెడితే మెంబ్రెయిన్లు తొందరగా పోవడం ఇలాంటి కంప్లైంట్స్ వచ్చేస్తాయి. కాబట్టి తక్కువ టీడీఎస్ ఉండే దగ్గర అయితే ప్లాంట్ పెట్టుకోండి. ఒకవేళ రెంట్కి ఎవరైనా తీసుకోవాలి అనేసి అనుకుంటే ఆ సైట్కి ముందే లోకల్లో ఉండే టెక్నీషియన్ని చూపించడం కానీ, లేదంటే అక్కడ ఉండే బోర్ వాటర్ని ముందే ల్యాబ్కి పంపించి చెక్ చేయించడం కానీ చూసి ఒకవేళ బాగుంటే అప్పుడు రెంట్కి అగ్రిమెంట్ రాసుకోండి. బోర్ వాటర్ టీడీఎస్ అనేది టూ థౌసండ్ లోపు ఉంటేనే అలాంటి దగ్గర ప్లాంట్ పెట్టడానికి ట్రై చేయండి. అలా కాకుండా మన చుట్టుపక్కల ఉండేది అంతా కూడా బోర్ వాటర్ టీడీఎస్ అంతే టూ థౌసండ్ దాటే ఉంది అనుకోండి, అలాంటప్పుడు ఇంకా తప్పదు అనుకుంటే కొంచెం ఎక్కువ క్వాలిటీ మెటీరియల్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే హై టీడీఎస్ మెంబ్రేన్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు అందరిది తక్కువ ఉండి మందగాని ఎక్కువ ఉంటే అలాంటి దగ్గర అయితే ప్లాంట్ హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా పెట్టొద్దు, ఒకవేళ పెడితే లాస్ అయిపోతారు. ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి పవర్ సప్లై కోసం అయితే మనం కేటగిరీ టూ మీటర్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇది వచ్చేసరికి సింగిల్ పేజ్ది కేటగిరీ టూ కమర్షియల్ మీటర్ని అయితే అప్లై చేసుకుంటే దీన్ని మనకి వన్ వీక్లో తెచ్చి అయితే ఫిట్ చేసేస్తారు. లోకల్లో ఉండే లైన్ మ్యాన్కి మనం చెప్తే సరిపోతుంది. దీనికి వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ఒక సెవెన్ థౌసండ్ నుండి ఒక టెన్ థౌసండ్ వరకు మధ్యలో అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే three kilo watt to five kilo watt అని చెప్తే సరిపోతుంది. కేటగిరీ టూ మీటర్ తెచ్చి ఫిట్ చేసేసిన తర్వాత ప్లాంట్ ఎక్కడైతే పెడుతున్నామో దానికి వన్ మీటర్ దూరంలో ఫార్టీ ఎంస్ ఐసోలేటర్ పెట్టుకోవాలి. దీనికి వైర్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ స్క్వేర్ వైర్ని అయితే మనం ఇక్కడ యూజ్ చేయాలి. ఎలక్ట్రికల్ వచ్చేసరికి ఇది చేపిస్తే సరిపోతుంది. ఇంకా ప్లంబింగ్ విసింగ్ వచ్చేసరికి బోర్ ఆన్ చేస్తే ప్లాస్టిక్ ట్యాంక్ మేము ఇస్తాం కదా, ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ పడేంత వరకు కస్టమర్ వచ్చేసరికి one inch C P V C pipe line అయితే వేయించుకోవాలి. అలాగే ప్లాస్టిక్ ట్యాంక్ నుండి మేము ఇచ్చే ప్లాంట్ ఏదైతే ఉందో ప్లాంట్కి ముందు రా వాటర్ పంప్ ఉంది కదా, రా వాటర్ పంప్ దగ్గర కూడా one inch C P V C pipe line అయితే కస్టమర్ వేయించుకోవాలి. ప్లాంట్ వచ్చేసరికి మేము తెచ్చి అలాగే యూనిట్ అయితే బిగించేస్తాం. మొత్తం ప్లాంట్ అంతా ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఎస్ఎస్ ట్యాంక్ అవుట్లెట్ నుండి బయటికి ట్యాప్స్ అనేవి కస్టమర్ వేయించేసుకోవాలి. అలాగే ప్లాంట్ ఎండింగ్ నుండి డ్రైన్ లైన్ పైప్ లైన్ అయితే కస్టమర్ వేయించేసుకోవాలి. ఇంకా ప్లాంట్ మెటీరియల్ హోల్సేల్ ప్రైస్లో కావాలంటే డిస్ప్లే పై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియో కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Please do subscribe R K Aqua Systems. Thank you.